Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పొంగనాలు, ఎగ్ పునుగులు. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్తో 10 మినిట్స్లో రెడీ అయ్యే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా కానీ రైస్లో కానీ చాలా బాగుంటాయి. ముందుగా 3 ఎగ్స్ తీసుకున్నాను నేను. కట్ చేసిన పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు ఇవి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, పసుపు, రుచికి సరిపడ ఉప్పు, వేయించి పొడి చేసిన ధనియా పౌడరు, పచ్చిమిరపకాయలు వేసినా కూడా కొద్దిగా కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి బిస్కర్ సాయంతో. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము తీసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా కార్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పొంగనాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆకారం చూసైనా కొంతమంది ఆమ్లెట్ తినని వారు ఈ విధంగా చేసుకొని తింటే బాగుంటుంది. ఈ విధంగా తీసుకున్న గుడ్లన్నీ కార్చుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఎంతగా బీట్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట పొంగనాలు అనేవి. ఇలా మజ్జిగ చిలికినట్టుగా చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పునుగుల పాత్ర పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క గుంటలో ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఎగ్ మిశ్రమాన్ని బీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క గుంటలో స్పూన్ సాయంతో వేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇది ఐరన్ పాత్ర కాబట్టి బాగా హీట్ ఎక్కి ఉంటుంది. 2 నిమిషాలు అయితే సరిపోతుంది. నాన్ స్టిక్ పెనం అయితే 3 నిమిషాలు ఉడికించాల్సి ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ రివర్స్ 2 సైడ్ తిరిగేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ 1 నిమిషం సేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్దుకోవాలి అన్నీ. ఎంతో టేస్టీ అయిన ఎగ్ పొంగనాలని స్పోర్క్తో కానీ స్పూన్తో కానీ తినేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్లోనైనా తినొచ్చు. సైడ్ డిష్లా యూజ్ చేసుకునే ఎగ్ పొంగనాలపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.